ఆత్మీయులైన ప్రేక్షకులకు నమస్కారం నా పేరు డాక్టర్ చిరుమామిళ మురళి మనోహర్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న మిమ్మల్ని అందరినీ ఇలాగ ఈ ఛానల్ ద్వారా కలుసుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే మీరు ఈ ప్రోగ్రామ్స్లో బాగా ఇన్వాల్వ్ అవుతున్నారు ఈ ప్రోగ్రామ్స్ని మీ సర్కిల్స్తో షేర్ చేసుకుంటున్నారు మీ ఇన్వాల్వ్మెంట్ చూస్తే నాకు నా బాధ్యత మరింత పెరిగినట్లుగా నాకు అనిపిస్తుంది మీతో మరిన్ని విషయాల్ని పంచుకోవాలన్నటువంటి ఆసక్తి కలుగుతుంది ఈ కార్యక్రమంలో మనం ఒక ఆసక్తికరమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం మిరప ఈ మిరపలో దాగున్న ఔషధ రహస్యాలు తెలుసుకుందాం మిరప ఏమిటి ఔషధ రహస్యాలు ఏమిటి అని మీకు అనిపించవచ్చు కానీ మిరపలో కూడా గొప్ప ఔషధ శక్తులు ఉన్నాయి ముఖ్యంగా దీన్ని అనేక సమస్యలని తగ్గించుకోవడానికి వాడుకోవచ్చు ఎలాగో తెలుసుకుందాం మనకి బయట ఆరు బయట ఏదైనా గాయం అవుతుంది లేదా ఏదైనా కత్తి కోసుకుపోయి ఘాటు అవుతుంది ఇలాంటి సందర్భాలలో అది సెప్టిక్ అయ్యే రిస్క్ ఉంటుంది ఇలాంటి గాయాలు కానీ కత్తి గాట్లు కానీ వీటిని తగ్గించుకోవాలంటే దానికి మిరప ఉపయోగపడుతుంది ఇదేమిటబ్బా అని మీకు అనిపించవచ్చు ఆయుర్వేదంలో ఒక సిద్ధాంతం ఉంది సమాన ప్రత్యయ అలాగే విశిష్ట ప్రత్యయారధత అని అంటే సమానమైనటువంటి మెడిసిన్ ప్రయోగించడం ఒకటి అలాగే విశేషంగా దానికి ఆపోజిట్గా ప్రయోగించడం ఒకటి ఇక్కడ విచిత్ర ప్రత్యయ ఆరతలాగా ఇది పనిచేస్తుంది అంటే విచిత్రం అంటే ఆపోజిట్ యాక్షన్ ఉండేదాన్ని ప్రయోగించడం అసలే మంట అప్పుడు మీరు ఒక మంటగా ఉండేదాన్ని ప్రయోగించారనుకోండి బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి అక్కడ హీలింగ్ మెకానిజం అనేది అక్కడ ఇంప్రూవ్ అవుతుంది మనకి చిన్నప్పుడు మీకు కోడలో గుర్తుండే ఉంటుంది ఏదైనా దెబ్బ తగిలినప్పుడు మీ డ్రిల్ మాస్టర్లు వాళ్ళు ఆ టించైడ్ను ఇలాంటివి పూసేవాడు మంట ఎత్తిపోయేది మీరు కానీ ఆ తర్వాత విచిత్రంగా అది వేగంగా తగ్గేది గుర్తుందా మీకు సరిగ్గా ఇది కూడా అంతే ఈ మీకు గాయాలైనప్పుడు కత్తి గాట్లైనప్పుడు ఇలాంటి సందర్భాల్లో మెచ్చిన వాడచ్చు మిరపను వాడచ్చు ఎండు మిర్చిని దీన్ని తీసుకొని మెత్తగా పొడి చేయండి అంటే ఎండు కారంలాగా అవుతుంది దీన్ని ఎక్కడైతే గాయాలైనాయో ఎక్కడ కత్తి ఘాట్లయినాయో ఎక్కడైతే కట్స్ అయినాయో అక్కడ అలాగా దాన్ని వేసి నొక్కిపట్టి తెల్లటి గుడ్డ దీన్ని ఏం చేయాలంటే కానుగ నూనెలో కానీ లేకపోతే నువ్వుల నూనెలో కానీ తడిపి పైన వేసి కట్టు కట్టాలి అంటే మీకు ఎక్కడైతే ఘాటు అయిందో ఆ ఘాటు అయిన చోట ముందు ఏం చేయాలి కాస్త మిరప పొడి ఫ్రెష్గా అంటే ఎండు మిరపకాయల్ని మెత్తగా నూరి ఆ పొడిని వేసి ఆ పైన కానుగ నూనెలో తడిపినటువంటి తెల్లటి గుడ్డను కానీ లేకపోతే నువ్వుల నూనెలో తడిపినటువంటి తెల్లటి గుడ్డను కానీ గట్టిగా కట్టుకట్టాలి దీంతో ఆ ఓవర్ బ్రీడింగ్ ఏదైతే ఉంటుందో అది కంట్రోల్ అవుతుంది తర్వాత మీరు వైద్య సహాయం కల్పించవచ్చు కానీ ఒక ప్రథమ చికిత్స లాగా పనిచేస్తుంది ఇది ఓవర్గా బాగా విపరీతమైన మంట వల్ల అంటే అక్కడ విపరీతమైనటువంటి మంట అనిపిస్తుంది కాబట్టి మీరు లబోదిబో అంటారు కానీ కదా దీని సిద్ధాంతం ఏంటంటే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేసి ఇన్ఫెక్షన్ తగ్గించడం ఇప్పటికీ కూడా చాలామంది కొండ జాతీయులు దీన్నే ఒక ప్రథమ చికిత్స కింద వాడుతూ ఉంటారు దీనికి చాలా ఇంపార్టెన్స్ ఉంది దీని వెనక ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది ఇక కడుపు నొప్పి ఈ పెయిన్ అబ్డమిన్ అంటాం ఒక అబ్డమిన్ మ్యాజిక్ బాక్స్ అంటాం అంటే ఏంటంటే అనేక రకాల కారణాల వల్ల కడుపు నొప్పి వస్తూ ఉంటుంది ఈ కడుపు నొప్పిని తగ్గించడం అవసరం చూడండి మీకు మామూలుగా చాలా గ్రామాల్లో ఇప్పటికీ కూడా వైద్య సహాయం అనేది సరిగ్గా అందదు అంటే హాస్పిటల్స్ ఉండవు డాక్టర్లు ఉండవు ఉండరు మెడిసిన్స్ అందుబాటులో ఉండవు కానీ మిరప అందరికీ అందుబాటులో ఉంటుంది కదా ఇలాంటి కడుపు నొప్పిని మిరపతో తగ్గించుకోవచ్చు మిరప గింజలు ఇక్కడ మీకు అవసరం మిరప గింజల్ని మెత్తగా నోరండి ఈ మిరప గింజల పొడిని ఒక రెండు గ్రాముల పొడిని నీళ్ళ కలిపేసేసి ఆ నీళ్ళని తాగాలి దీంతో వెంటనే విచిత్రంగా ఆ కడుపు నొప్పి తగ్గుతుంది చాలా అద్భుతమైనటువంటి చికిత్స ఇది ఇది యాంటీ స్పాజ్మోడిక్గా పనిచేస్తుంది ఈ దీన్ని ఈ ఔషధం తయారీని మీరు గుర్తుపెట్టుకొని కడుపు నొప్పి వచ్చినప్పుడు వాడచ్చు అంటే మిరప గింజల్ని మెత్తగా పొడి చేసేసి ఒక టూ గ్రామ్స్ అంటే దాదాపు ఒక అర టీ స్పూన్ ఈ పొడిని నీళ్ళకి కలిపేసేసి ఆ నీళ్లు తాగాలి ఈ కడుపు నొప్పి తగ్గుతుంది ఇక తలనొప్పి ఇది కూడా అంతే హెడేక్ ఈజ్ ఏ హెడేక్ టు ద డాక్టర్ అండ్ పేషెంట్ అంటారు అనేక కారణాల వల్ల తలనొప్పి వస్తుంది కానీ ఈ తలనొప్పికి కౌంటర్ ఇరిటెంట్ కింద మనం ఏదైనా వాడగలిగితే తలనొప్పి తగ్గుతుంది ఉష్ణం ఉష్ణ హంతి అంటారు కదా ఉష్ణం ఉష్ణాన్ని తగ్గిస్తుంది అలాగే ఈ తలనొప్పిని ఈ మిరపతో తగ్గించుకోవచ్చు ముఖ్యంగా మిరప గింజలతో మిరప గింజలు కానీ అలాగే మిరపకాయని కానీ దీన్ని నీలతోటి మెత్తగా పేస్ట్ లాగా తయారు చేయండి ఆ మిరప గింజల పేస్ట్ని లేదా మిరపకాయల పేస్ట్ని మీరు తలకి పొట్టిలాగా వేసుకోవాలి అంటే పట్టిలాగా వేసుకోవాలి లేదా ఈ బామ్లాగా పూసుకోవాలి దీంతో ఈ తలనొప్పులు తగ్గుతాయి అలాగే ఖండాలు నొప్పులలో కూడా ఇది బాగా పనిచేస్తుంది మీ శరీరంలో ఎక్కడైనా సరే బాడీ పెయిన్స్ ఉంటే అప్పుడు ఈ మిరపకాయల్ని ముద్దగా నూరేసేసి ఆ ప్రదేశం మీద కట్టుకోవాలి దాంతో ఆ నొప్పులు లగ్గుతాయి ఇంతేకాదు కీళ్ళనొప్పున్న కండ్రాలు నొప్పున్నా ఇలాంటి అన్నిట్లోనూ ఈ మిరప పనిచేస్తుంది ఎందుకంటే చూడండి మొత్తం ఈ మనం మెడిసిన్ కనుక తీసుకుంటే ఈ వైద్యశాస్త్రాన్ని ఎక్కువ మంది సఫరర్స్ ఎవరు అంటే పెయిన్స్ లక్షలాది రూపాయలు ఈ పెయిన్స్ గురించి పెయిన్ కిల్లర్స్ గురించి ఖర్చు పెడుతున్నారు మళ్ళీ వీటితో అనేక రకాల ఇబ్బందులు అందరికీ తెలిసినవే లోపల బ్లీడింగ్ అవ్వడం ఇంటర్నల్గా ఇలాంటివన్నీ ఉంటున్నాయి అలా కాకుండా ఈ నొప్పులు తగ్గించుకోవడానికి ముఖ్యంగా నొప్పిని కండాల నొప్పులు తగ్గించుకోవడానికి మిరప అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది కౌంటర్ ఇరిటెంట్ మిరప గింజలు మిరియాలు సమంగా కలపండి ఈ ఫార్ములా గుర్తుపెట్టుకోండి మీకు ఇది వాడి చూసిన తర్వాత దీంట్లో ఉండేటువంటి ఎఫెక్ట్ చూసిన తర్వాత అరే ఇంత మంచి ఫార్ములా ఎందుకు మిస్ అయ్యామో మనం ఇన్ని రోజులు అనిపిస్తుంది మిరప గింజలు మిరియాలు సమంగా కలిపేసేసి నెయ్యితో కానీ నూనెతో కానీ కలిపి మార్చండి మార్చి ఆ నెయ్యిని కానీ ఆ నూనెను కానీ నొప్పున్న చోట రాసుకోవాలి దీంతో ఆ నొప్పులు లేకపోతే కండాలు నొప్పులు ఇలాంటివన్నీ మంత్ర వేసినవి మాయమైపోతాయి చాలా ఎక్సలెంట్ మెడిసిన్ ఇది సింపుల్ మిరప గింజలు అలాగే మిరియాలు రెండింటిని ఈక్వల్ ప్రిపోర్షన్స్లో కలపండి కలిపేసి ఒక పెనం మీద లేకపోతే ఒక గిన్నెలో నెయ్యి తీసుకోండి లేకపోతే నువ్వు నూనె అయినా తీసుకోవచ్చు ఇప్పుడు ఈ మిరప గింజలు మిరియాల ఈ పొడి అయితే ఉందో ఈక్వల్గా కలిపినటువంటి ఈ ప్రపోషను దీన్ని ఆ నెయ్యిలో కానీ నూనెలో కానీ వేసి మార్చండి అంటే మిరప గింజలు మిరియాలు మాడిపోవాలి ఆ నూనెలో ఆ వేడికి ఇప్పుడు మీకు ఆ నూనెని తీసుకొని నిల్వ చేసుకోండి అంటే నూనెని ఒక సేసాలో తీసుకొని నిల్వ చేసుకోండి దీన్ని అంటే ఈ మిరప గింజలు మిరియాలు కలిపి మార్చి ఆ నూనెని మీరు సేకరించి దాన్ని ఒక సీసాలో పోసుకొని దాన్ని రోజువారీగా ఈ నొప్పులను చోట రాసుకొని మర్దనా చేసుకుంటూ ఉండండి నొప్పులు తగ్గిపోతాయి అలాగే నీళ్ళ విరేచనాలు ఒకవేళ అజీర్తి వల్ల ఇండైజెషన్ వల్ల కడుపు నొప్పి ఇలాంటివి ఉన్న సందర్భాల్లో కూడా ఈ మిరపగింజలు గింజలు పనిచేస్తాయి మిరప గింజలు మిరియాలు కడిపి మార్చి ఆ నీళ్లు పోసి కొద్దిసేపు ఉంచితే నీరు తేరుతుంది ఆ తేరు నీటిని వడగట్టి తాగాలి దీంతో కలరా నీళ్ళ విరేచనాలు అజీర్తి ఇలాంటివి తగ్గుతాయి ఈ కాంబినేషన్ ఇంత ముందు చెప్పుకున్నట్టే కాకపోతే ఈసారి నీళ్లు పోయాలి అంటే మిరప గింజలు మిరియాలు కడిపి పెన్నం మీద మార్చి ఇప్పుడు నీళ్లు పోయండి దాంట్లో కొద్దిసేపు ఉంచండి అప్పుడు అడుగున ఇవి రెండు దిగి ఆ పైన నీళ్లు తేలుతాయి ఆ నీటిని తాగాలి వడపోసుకొని దీంతో ఆ కలరా కలరాతాలు విరేచనలు కంట్రోల్ అవుతాయి నీళ్ళ విరేచనలు కంట్రోల్ అవుతాయి అజీతి తగ్గుతుంది ఇలాగా మిరపే కదా అని అనుకుంటా కానీ ఈ మిరపతో కూడా ఇన్ని ఔషధాలు తయారు చేసుకోవచ్చు ఇన్ని సమస్యలు తగ్గించుకోవచ్చు అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ కూడా ప్రథమ చికిత్సలు గృహ చికిత్సలు ఒకసారి ఈ సమస్యలు అనేవి ఈ గృహ చికిత్సల స్థాయిని మించి ఇబ్బంది పెడుతూ ఉంటాయి అలాంటప్పుడు మీ నాడిని చూసి మీ తత్వాన్ని పరీక్ష చేసి మీకు మాత్రమే ప్రత్యేకమైన ఆయుర్వేద ఔషధాలు ఉంటాయి వీటిని తగిన అనుపానసాపానాలతో నిర్ణీత కాలం పాటు ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా సహేతికంగా సమగ్రంగా చేసుకుందాం శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్ వంద శరతులు వంద హేమంతాలు వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి శుభం